ప్రపంచంలోని ప్రజలకే ఇన్ని తెలివితేటలు ఉంటే భగవంతునికి ఇంకెన్ని తెలివితేటలు ఉంటాయి? మానవులు అపార మేధా సంపన్నులు అనుకుంటారు, చాలా మేధస్సు ఉందనుకుంటారు. ఎంత అహంకారంతో ఉంటారు. చిన్న విజయం సాధించినా, చిన్నది ఏదైనా ఘనకార్యం సాధించినా ఇంకా వాళ్ళని పట్టలేం. చిన్న అవార్డు వచ్చినా, చిన్న రివార్డు వచ్చినా నాకంటే గొప్పవాడు ఎవరు అనుకుంటారు. ఎంత విర్రవీగుతారు. మరి వీళ్ళు కాస్త దానికే ఇంతలా విర్రవీగుతున్నారే, మరి నిజంగా భగవంతుడు ఎంత గొప్పవాడు, ఎంత శక్తివంతుడు, ఇది అర్థం చేసుకోవాలి కదా. ఆయన ముందు ఎంత నేను చెప్తూ ఉంటాను ఒక ఎగ్జాంపుల్. చనిపోవడము అంటే ఎవరైనా చనిపోయినప్పుడు వారిలో ఉన్నటువంటి భగవత్ శక్తి బయటికి వెళ్ళిపోతుంది, ఆత్మశక్తి. ఆత్మ శరీరంలోంచి నిష్క్రమిస్తే ఆ శరీరము శవం అవుతుంది. అప్పుడు దాకా కళ్ళు చూసినాయి, నోరు మాట్లాడింది, చెవులు వింటున్నాయి, చేతులు కళ్ళు పనిచేసినాయి. ఆత్మ అంటే ఆ భగవంతుడు. ఆ భగవంతుడు తప్పుకోగానే శరీరం శవం అయిపోయింది, కదలదు, ఏం చేయదు. వెంటనే వాడిని గదిలోంచి ఇంటి బయట తీసుకొచ్చి పడుకోబెడతారు. ఏమీ చేయలేని వాళ్ళు ఉంటాడు, అలా ఉండిపోతాడు అంతే. శవం అయిపోయింది అంటారు, శవం శవం అంటారు. మరి అప్పుడు దాకా ఎందుకు పనిచేసింది, ఇప్పుడు ఎందుకు ఏమీ పని చేయట్లే అంటే గుర్తుంచుకోండి, ఎందుకు చేయట్లేదు అంటే వారిలో ఉన్నటువంటి ఆ భగవత్ శక్తి నిష్క్రమించింది శరీరంలో, దాన్నే చనిపోవడము అంటారు. మరి మానవులు ఇంత మేధా సంపన్నులు అంటారు కదా, ఈ డాక్టర్లు, మరి లేకపోతే ఎంత స్పెషలిస్టులు, గొప్ప గొప్ప మేధా సంపన్నులు, రీసెర్చ్ స్కాలర్స్, వీళ్ళంతా బో మా దగ్గర ఉన్న అమోఘం, మేము అది కనిపెట్టాం ఇది కనిపెట్టామంటారు. ఎంత గొప్పవి కనిపెడుతున్నాము, ఆశ్చర్యపోయేవి కనిపెడుతున్నామంటారు. ఎంత గొప్ప ఆయుధాలు కనిపెట్టాము, ఏరోప్లేన్లు ఎన్ని రకాలు కనిపెట్టాము, లేకపోతే ఎన్ని ఎన్ని రకాలు కనిపెట్టాము అంటారు. మా మేధ సమూహము అద్వితీయం అంటారు. అలాగా మా దగ్గర ఇటువంటి ఎక్విప్మెంట్ ఉంది, అటువంటి ఎక్విప్మెంట్ ఉంది. అలా చనిపోయినప్పుడు మరి ఈ మేధావులు, ఈ స్పెషలిస్టులు, ఈ సైంటిస్టులు వీళ్ళని పిలిచి, ఏమంటే మీరు చాలా మేధా సంపత్తి ఉంది కదా, ఆ శరీరాన్ని కాస్త కదిలించండి, నడిపించండి, అడగండి, మీకు ఎంత ఫీజు ఇమ్మంటే అంత ఫీజు ఇస్తాము. ఏమంటారంటే మా వల్ల కాదంటారు. మరి వీళ్ళు మేధా సంపత్తి అంతా ఏమైపోయింది? ప్రపంచంలో ఉన్న ఇన్ని కోట్ల మంది కలిసి వాళ్ళ మేధస్సునంతా కలిపి ఒక్క శవాన్ని కదిలించలేరే. శరీరం అంతా కదల పక్కల చేతిని కదిపించమని, ఏలు కదిలించండి, ఏలు కూడా కాదు కదా, దేన్ని కదిలించలేరు. మరి అప్పటిదాకా ఈ శరీరం ఎలా కదిలింది? భగవత్ శక్తితో. అంటే ఏడు వందల కోట్ల మంది చెయ్యలేని పని ఆ భగవంతుడు చెయ్యగలిగాడు అన్నది అర్థం చేసుకోవాలి. అదే ఇప్పుడు ముమ్మిడివరం బాలయోగి చెప్తున్నాడు.